హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ ట్వంటీ నైన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను స్టోరీస్ ఇవ్వగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక అత్తాకోడళ్ళు ఇద్దరు ముచ్చట్లలో పడి శ్రీకాంత్ గారు ఇంకా లోహిత్ వచ్చింది కూడా పట్టించుకోలేదు. శ్రీకాంత్ గారే హాల్లోకి వచ్చి కూర్చొని, ఏంటి మానస, కోడలొచ్చాక మమ్మల్ని పట్టించుకోవడం మానేశావా అన్నారు నవ్వుతూ. అయ్యో మీరెప్పుడొచ్చారండి అంది మానస. నువ్వు కోడలికి ఏదో చెప్తున్నావు కదా, అప్పుడే వచ్చాము. సరే మీరు ఫ్రెష్ అయ్యి రండి, నేను కాఫీ పెడతాను. లోహిత్ నువ్వు కూడా వెళ్ళరా అన్నారు. ఓకే మమ్మీ. వదిన ఒక టెన్ మినిట్స్ నేను వచ్చాక మనం మాట్లాడుకుందాం అని మౌనికి చెప్పి తన గదికి వెళ్ళాడు లోహిత్. శ్రీకాంత్ గారు కూడా తమ గదికి వెళ్ళారు. ఇక శ్రీకాంత్ లోహిత్ వచ్చేసరికి నలుగురికి కాఫీ తీసుకువచ్చారు మానస. ఇక నలుగురు హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ కాఫీ తాగుతూ ఉన్నారు. వదిన మీ ఆయనకి చెప్పి మీరు కూడా ఇక్కడే ఉండొచ్చు కదా అన్నాడు లోహిత్ మౌనితో. హా లోహిత్, నాకు కూడా ఇక్కడే ఉండాలి అని ఉంది కానీ దానికి మీ అన్నయ్య ఒప్పుకోవాలి కదా అంది మౌని. నువ్వు ఒప్పించొచ్చు కదా వదినా అన్నాడు లోహిత్. దేనికిరా ఒప్పుకునేది అన్నాడు అప్పుడే లోహిత్ అప్పుడే వచ్చిన సుమిత్ గుమ్మం దగ్గర నిలబడి. అందరూ ఒక్కసారిగా ఫేస్లు అటువైపు టర్న్ చేశారు సుమిత్ వాయిస్కి. రేయ్ ఎప్పుడొచ్చావురా నువ్వు, లోపలికి రా అన్నారు మానస. లేదమ్మా మేం వెళ్ళిపోతాం, ఇక లేట్ అవుతుంది కదా అన్నాడు సుమిత్. ఏంట్రా లేట్ అయ్యేది, ఇది కూడా నీ ఇల్లే, వేషాలు వేయకుండా లోపలికి రా అని మానస గారు వెళ్ళి సుమిత్ని లోపలికి లాక్కొస్తారు. ఇక సుమిత్ కాదనకుండా వెళ్ళి సోఫాలో మౌని పక్కన కూర్చొని, ఇప్పుడు చెప్పరా ఎవరు ఒప్పుకునేది, ఎవరు ఒప్పించేది అని అడిగాడు సుమిత్ తమ్ముడిని. ఏం లేదు, నువ్వు వదిన నువ్వు వదిన ఇక్కడే ఉండొచ్చు కదా అని అంటున్నా అన్నాడు లోహిత్. నేనుండను అన్నాడు సుమిత్ మొహమాటం లేకుండా. ఏ ఉంటే ఏంటంట, ఇక్కడ నీ ప్రైవసీకి ఏమైనా డిస్టర్బ్ అవుతుందని అనుకుంటున్నావా లోహిత్ అన్నాడు లోహిత్ అన్నని. సుమిత్ తమ్ముడిని సీరియస్గా చూస్తూ, ప్రైవసీ ఇక్కడ టచ్ కే నానా తంటాలు పడుతుంటే ఇంకా ప్రైవసీ అంట అని మౌనికి మాత్రమే వినబడేలా గొణిగాడు సుమిత్. మౌని సుమిత్ని కోపంగా చూస్తూ ఉంటే ఏంటే అని కళ్ళెగరేశాడు సుమిత్. ఇక అక్కడ అందరూ ఉన్నారని ఏమీ మాట్లాడలేకపోయింది మౌని.
మానస గారు సుమిత్కి కూడా కాఫీ తీసుకువస్తూ అవును నాన్న, మీరు ఉన్నదే ఇద్దరు, మీరక్కడ మేమిక్కడ అవసరమా? మీరు కూడా ఇక్కడే ఉండొచ్చు కదరా అన్నారు కొడుకుతో. సుమిత్ కాఫీ తాగుతూ ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు ఉండనివ్వు మానస, వాళ్ళకి పాపో బాబో పుడితే వాళ్ళతో పడలేక వాళ్ళే ఇక్కడికి వచ్చి ఉంటారులే. నానమ్మ తాతయ్య పట్టుకుంటారని అప్పటి వరకు వాళ్ళని అక్కడే ఉండనివ్వు అన్నారు శ్రీకాంత్ గారు. హ్మ్, అలాగే అండి, అయితే మనం ఇప్పుడు మనవడు మనవరాలి కోసం వెయిట్ చేయాలి అన్నమాట, అంతేనా అన్నారు మానస. అంతే మానస. వాళ్ళ మాటలకి మౌని అందంగా సిగ్గుపడింది. మౌని ఫేస్ రెడ్గా అవడం సుమిత్ గమనిస్తూనే ఉన్నాడు. ఇక సుమిత్ కాఫీ కంప్లీట్ చేసి అమ్మా ఇక మేం వెళ్తాము అన్నాడు. ఒక్క నిమిషం ఉండరా, ఇప్పుడే వస్తాను అని మానస గారు లోపలికి వెళ్ళి సుమిత్కి మౌనికి కొత్త బట్టలు తీసుకొచ్చి ఇద్దరిని కూర్చోబెట్టి బొట్టు పెట్టి ఆశీర్వదించి ఆ బట్టలు పెట్టారు ఇద్దరికి శ్రీకాంత్ ఇంకా మానస. సుమిత్ మౌని వాళ్ళ ఇద్దరి ఆశీర్వాదం తీసుకున్నాక అయ్యో వద్దు అన్నయ్య, నా ఆశీర్వాదం తీసుకోవాల్సిన అవసరం ఏం లేదన్నయ్య, నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి నీకు, అలాగే నిన్ను ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించే ఇద్దరు పిల్లలు పుడతారు నీకు అన్నాడు లోహిత్. రేయ్ ఈరోజు అయిపోయావురా నువ్వు నా చేతిలో అంటూ తమ్ముడి వెంట పడ్డాడు సుమిత్. లోహిత్ నవ్వుతూ సోఫాలో చుట్టూ తిరుగుతూ ఉన్నాడు సుమిత్కి అందకుండా. చాలా రోజుల తర్వాత ఆ ఇంట్లో వాళ్ళ ఇద్దరి అల్లరిని చూస్తూ ఉన్న శ్రీకాంత్ మానస గారి కళ్ళు తడిదేరాయి. ఇన్నాళ్ళకి మళ్ళీ ఈ ఇంట్లో వీళ్ళ అల్లరి ఇంకా మా సంతోషాలను చూస్తున్నాం తల్లి. ఇదంతా నీ వల్లే మౌని, నువ్వు వచ్చిన వేళ విశేషం. మళ్ళీ వాడు ఈ ఇంట్లో కాలు పెట్టాడు అన్నారు మానస. ఆవిడ మాటలకి మౌని కూడా సుమిత్ వైపు హ్యాపీగా చూస్తూ ఉంది. ఇక ఎలాగోలా సుమిత్ లోహిత్ని పట్టుకొని నీకు ఈ మధ్య మాటలు బాగా ఎక్కువయ్యాయిరా అని లోహిత్ని వెనక నుండి మెడ పట్టుకున్నాడు. ఆ మమ్మీ చూడు అన్నయ్య నన్ను కొడుతున్నాడు అని అరుస్తున్నాడు లోహిత్. సుమిత్ వాడినిక వదిలేయ్ నాన్నా అన్నారు మానస గారు. ఇంకోసారి ఎక్కువ చేశావనుకో మెడలు విరిచేస్తా అని లోహిత్ని వదిలిపెట్టి మౌని పద అన్నాడు. అలాగే రామ్ గారు అని మౌని అత్తామామ మరిదికి చెప్పేసి వచ్చి కారులో కూర్చుంది. సుమిత్ డ్రైవింగ్ చేస్తూ హ్మ్, అయిపోయాయి మీ అత్తాకోడళ్ళ ముచ్చట్లు అన్నాడు. హా అయ్యాయి అంటూ మౌని సుమిత్ చేయిని రెండు చేతులతో చుట్టుకొని అతడి భుజంపై తలవాల్చింది. సుమిత్ మౌనిని చూసి చిన్నగా నవ్వి ఏంటే ఇవాళ వర్షం పడేలా ఉంది అన్నాడు. అదేం లేదు కదా రామ్ గారు అంది మౌని బయట ఇంకా కాస్త ఎండగా ఉండడంతో. మరి నీ అంతట నువ్వు ఇలా నా దగ్గరికి వచ్చావు కదే, అందుకే అంటున్నా.
ఆ మీకు అన్ని వెటకారాలే అని నవ్వుతూ మౌని అలానే ఉంది. సుమిత్ మౌని తలపై ముద్దు పెట్టుకొని ఏంటే ఇవాళ చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు, ఏంటి మ్యాటర్ అని అడిగాడు. అలా ఏం లేదు రామ్ గారు, రోజులానే ఉన్నాను నేను అంది మౌని. ఇక సుమిత్ కూడా ఆమెని ఏమీ అడగలేదు. ఇక మళ్ళీ మౌనినే రామ్ గారు అని పిలిచింది మెల్లిగా. హా ఏంటే? మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి మౌని? అది మనం కూడా అత్తయ్య వాళ్ళతో ఉండొచ్చు కదా అంది. "ఉమ్, ఉండొచ్చు. అవునా, నిజంగా ఉందామా అంది మౌని హ్యాపీగా. హా, బట్ ఇప్పుడే కాదు. మరి అంది క్వశ్చన్ మార్క్ ఫేస్తో. మీ మావయ్య అన్నాడు కదే ఇప్పుడు మనకి పాపో బాబో పుట్టాక అక్కడికి వెళ్తామని. అది నిజం చెయ్యి, అప్పుడు వెళ్దాం మనం అని అన్నాడు సుమిత్. ఇవాళ మొత్తంగా అదే టాపిక్ మార్నింగ్ నుండి ఇప్పటి వరకు రన్ అవుతూ ఉండడంతో మౌని మొహంలో వద్దు అన్నా కూడా సిగ్గు కొట్టొచ్చేలా కనిపిస్తూ ఉంది. ఏంటే నీ ఫేస్ ఇవాళ ఏదో బ్రైట్నెస్తో వెలిగిపోతుంది అన్నాడు సుమిత్ మౌనినే మెస్మరైజింగ్గా చూస్తూ. మీకే అలా కనిపిస్తున్నాను రామ్ గారు నేను అంది మౌని. లేదే, రోజూ కనిపించేదానికన్నా ఎందుకో ఇవాళ ఇంకా చాలా బాగున్నావు తెలుసా అన్నాడు. అవునా అంది మౌని సుమిత్ భుజం పైన తలవాల్చి అలాగే ఉండి. హా అంటూ సుమిత్ కార్ని మౌని వాళ్ళ అమ్మ ఉన్న హాస్పిటల్ దగ్గర ఆపాడు. ఏమైంది రామ్ గారు కారు ఆపారు అని ఆమె సీట్లో సరిగ్గా కూర్చొని బయటికి చూసింది మౌని. హాస్పిటల్ కనిపించేసరికి సుమిత్ వైపు చూసింది. మీ అమ్మని చూడక చాలా రోజులు అవుతుంది కదా, వెళ్ళి చూసి వద్దువు గాని పద అని అన్నాడు సుమిత్. ఆమె అడగకుండానే ఆమె మనసులో ఉన్న విషయాన్ని కనిపెట్టిన సుమిత్ని అబ్బురంగా చూస్తుంది మౌని. ఓయ్ నాకు ఇంటికి వెళ్ళాక సైట్ కొట్టొచ్చు గాని ముందు పదవే అన్నాడు సుమిత్. నేనేమీ మీకు సైట్ కొట్టడం లేదు అని మూతి తిప్పుకొని కారులో నుండి దిగింది మౌని. ఇక ఇద్దరు కలిసి హాస్పిటల్ లోపలికి వెళ్ళి రూపా గారు ఉంటున్న రూమ్లోకి వెళ్ళారు. అక్కడే ఉన్న నర్స్తో ఇప్పుడు ఎలా ఉంది మా అమ్మకి అని అడిగింది మౌని చాలా బాధగా. నో ఇంప్రూవ్మెంట్ మేడం, అప్పుడెలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు అని చెప్పింది నర్స్. మౌని ఇక బాధగా ఆవిడ పక్కకి వెళ్ళి తల్లి చేతిని చేతుల్లోకి తీసుకొని ఆవిడ మొహాన్నే చూస్తూ ఉంది.
మౌని నువ్వు ఇక్కడే ఉండు, నేను డాక్టర్స్తో మాట్లాడొస్తాను అని సుమిత్ ఆ రూమ్ నుండి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. సుమిత్ వెళ్ళాక మళ్ళీ డోర్ ఓపెన్ కావడంతో ఎవరా అని మౌని వెనక్కి తిరిగి చూసింది. ఎవరో ఒక అతను మాస్క్ పెట్టుకొని లోపలికి వచ్చి డోర్ లాక్ చేయడంతో మౌని కళ్ళు చిన్నవి చేసి ఎవరా అన్నట్టుగా చూసింది. అతడు మాస్క్ తీయగానే మౌని షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసుకొని చూసింది, నువ్వా అన్నట్టు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.